సోషల్ మీడియాలో ఇప్పుడు చర్చ ఏం జరుగుతుందని అంటే, నిన్న ఉపాసన గారు మాట్లాడిన మాటల గురించే చర్చ జరుగుతుంది. పెద్ద పెద్ద డాక్టర్లు కూడా దాని గురించే మాట్లాడుతున్నారు. ఆవిడ ఒక ఐఐటి మీటింగ్లో మాట్లాడుతూ ఆడపిల్లల గురించి మాట్లాడుతూ, ఆడపిల్లల కెరీర్ మీద దృష్టి పెట్టండి, వయసులో ఉన్నప్పుడు మీ అండాలను తీసుకుని ఫ్రీజర్లో పెట్టుకోండి, మీరు బాగా సెటిల్ అయ్యి అంతా సంపాదించుకున్న తర్వాత మీరు ఎప్పుడు పిల్లల్ని కనాలనుకుంటే అప్పుడు ఈ అండాలను వాడుకొని పిల్లల్ని కనొచ్చు అని చక్కగా చాలా ఈజీగా చెప్పేశారు. కానీ ఆవిడ మాట్లాడేటప్పుడు ఒక్క విషయాన్ని గమనించుకొని మాట్లాడుంటే బాగుండేది. మరి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, లో మిడిల్ క్లాస్ వాళ్ళకి, పేదవాళ్ళకి ఇది ఉపయోగపడుతుందా? అది వీళ్ళకి సాధ్యమేనా? లక్షల్లో కోట్లల్లో ఖర్చు పెట్టాలి అని అంటే మరి వీళ్ళకి వీళ్ళ వల్ల అవుతుందా? అలాంటి విషయం కూడా కొంచెం దృష్టి పెట్టుకొని మాట్లాడుంటే బాగుండేది. ఇప్పుడు వాళ్ళకి అపోలో హాస్పిటల్ ఉన్నాయి, వాళ్ళకి ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయి. మరి అలాంటి చోట మేము ఫ్రీగా చేస్తాం, మీరందరూ ఇలా చేయండి, మా హాస్పిటల్కి వచ్చి ఇలా చేయించుకోండి అని ఒక్క మాట చెప్పున్నా కూడా చాలామంది సంతోషించేవారు. ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళు కూడా ఎంతోమంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి కొంచెం సాయం చేసినట్టన్నా అయ్యేది. చూడండి, జుట్టున్నమ్మ ఎన్ని రకాల కుప్పలన్నా వేస్తుందని ఒక సామెత ఉంది. ఆవిడ దగ్గర కోట్లు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు పిల్లలు కనాలనుకుంటే అప్పుడు కంటారు, ఎప్పుడు వద్దనుకుంటే అప్పుడు మానేస్తారు. ఇప్పుడు సినిమా హీరోయిన్స్ ఉన్నారనుకోండి, సెలబ్రిటీలు, వాళ్ళు పిల్లల్ని కన్నారు అని అంటే వాళ్ళకి సినిమా అవకాశాలు పోతాయి, వాళ్ళకున్న అందం పోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు పిల్లల అండాలను తీసి ఫ్రీజర్లో పెట్టుకుని వాళ్ళ కెరీర్ మీద దృష్టి పెట్టి కోట్లు సంపాదించుకున్న తర్వాత అప్పుడు పిల్లలకి అంటారు. అలాంటివి కూడా మనం చూసాం. కానీ మనం ఏమి సినిమా సెలబ్రిటీలం కాదు, మనమేమి మనమేమి అంత తోపులం కాదు, మనమేమి అంత కోటీశ్వరులం కాదు. మరి మనకు అంత అవసరమే ఉందండి? ఇప్పుడున్న సామాన్య మిడిల్ క్లాస్ వాళ్ళం ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఫ్యామిలీని నడిపించుకుంటూ ఉంటాం. మరి అలాంటి వాళ్ళకి ఒక సెలబ్రిటీలు ఇలాంటి సలహాలని, ఇలాంటి మెసేజ్ని సొసైటీకి ఇవ్వకూడదు. అసలే ఈ రోజుల్లో అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నారు, వయసు పెరిగిపోతుంది. పెళ్ళిళ్ళు ఆలస్యంగా అయితే పిల్లలు పుట్టే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయని మనకి డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో పెళ్ళిళ్ళు అయిపోవాలని చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో ఈ చదువులు, ఉద్యోగాలని అంటూ ప్రతి ఒక్కరూ కెరీర్ మీద దృష్టి పెట్టి పెళ్ళిని ఆలస్యం చేస్తున్నారు. చూడండి, పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఓపికగా ఉన్నప్పుడే పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నారు అనుకోండి, వీళ్ళకన్నా పిల్లల్ని చక్కగా పెద్దవాళ్ళు ఆలనా పాలనా చూసుకుంటారు. వీళ్ళే ముప్పై నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత పిల్లల్ని కందామని అనుకుంటే పెద్దవాళ్ళు అప్పటికి వాళ్ళ ఓపిక ఉంటుందా? కానీ మనమే పిల్లల్ని లేటుగా కంటే మనకు అరవై ఏళ్ళు వచ్చినా సరే పిల్లలు చేతికి అందలేదు అనుకోండి, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, వాళ్ళ బాధ్యతలు ఎవరు చూస్తారు చెప్పండి? మన పిల్లలకి మనమే కదా చూసుకోవాలి. కాలం పిల్లలు ఇలాంటివి ఏవి కూడా దృష్టిలో పెట్టుకోరు. మనకి వయసులో ఉన్నప్పుడే పిల్లల్ని కనాలి, భగవంతుడు ఇచ్చినప్పుడే పిల్లల్ని కనాలన్న ఆలోచన ఈ కాలం పిల్లలకి అర్థం కావట్లేదు. పైగా ఇలాంటి సెలబ్రిటీలు బయటకు వచ్చి సొసైటీకి ఇలాంటి మెసేజ్ని ఇచ్చేసరికి పిల్లల మైండ్లో కూడా అదే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆడపిల్లలు అందరూ కూడా ఆవిడ చెప్పిన మాటలే నమ్ముతారు. పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుందని అంటే, అదిగో పలానా ఆవిడ చక్కగా అలా చేసుకుంది, మనం కూడా అలాగే మన గుడ్లని ఎగ్గల్ని తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని వీళ్ళు అనుకుంటారు. ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు ప్రాసెస్ చెయ్యాలని అన్నా కొన్ని లక్షల్లో డబ్బు ఖర్చు అవుతుంది. సంవత్సరానికి మన అండాలని ఆ ఫ్రీజర్లో పెట్టి దాయాలన్నా సరే అవి ఎంతో ఖర్చుతో కూడుకున్న పని.
మరి ఈ మిడిల్ క్లాస్ అమ్మాయిలకి అది సాధ్యమవుతుందా? మరి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు ఆ రకంగా చెప్తున్నారు? ఇప్పుడు ఆవిడకి అపోలో హాస్పిటల్ ఉంది, ఐవీఎఫ్ సెంటర్లు ఇలాంటివన్నీ నిమిషాల్లో ఆవిడకి టెస్టులు ఎప్పటికంటే అప్పుడు నిమిషాల్లో డాక్టర్లు ఉంటారు, ఇంటికి వచ్చి అన్ని చెకప్లు టెస్టులు జరిగిపోతాయి. మరి మనకు అది సాధ్యమవుతుందా? ఆవిడ ఇప్పుడు వయసు అయిపోయిన తర్వాత ముగ్గురు నలుగురు పిల్లల్ని కన్నా కూడా ఆవిడ చుట్టూ ఇంటి నిండా పని మనుషులు ఉంటారు, ముడ్లు కడిగే వాళ్ళు ఉంటారు, మూతలు కడిగే వాళ్ళు ఉంటారు, కుక్కలను ఆడిచ్చే వాళ్ళు ఉంటారు. ఆవిడ ఎక్కడికన్నా వెళ్ళిందనంటే ఆ పిల్లల్ని చూసుకునే ఆ పిల్లల్ని చూసుకునే ఆయమ్మలు ఉంటారు, ఇంట్లో వంట చేసేవాళ్ళు ఉంటారు, తుడిచేవాళ్ళు, కడిగేవాళ్ళు, నిద్రపుచ్చేవాళ్ళు, ఇంతమంది పని మనుషులు ఉంటారు. మరి మనకెవరు ఉంటారండి? మన అమ్మమ్మలే మనకు పని మనుషులు, మన అమ్మలే మనకు పని మనుషులు, మనకు మన అమ్మమ్మలే మనకు చెయ్యాలి. మరి మన పిల్లల్ని చూసుకోవాలంటే ఇంతమంది పని మనుషులను మనం పెట్టి మెయింటైన్ చేయగలవా? ఒక్క పని మనిషిని ఇంట్లో పనికి పెట్టుకోవడానికే మనకు సాధ్యమయ్యే పని కాదు. మరి అలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. కోటీశ్వర్లు వచ్చి ఈ రోజు నాలాగే మీరు చేయండి అని ఈ రకంగా చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? చూడండి, పెళ్ళి అయిన తర్వాత పిల్లలు అనేది భగవంతుడు ఇచ్చిన వరం అని చెప్తారు మన పెద్దవాళ్ళు. అమ్మ భగవంతుడు ఇచ్చినప్పుడు కనండి అమ్మ, వద్దు అని అనుకోకండి, మళ్ళీ భవిష్యత్తులో పుట్టచ్చు పుట్టకపోవచ్చు అని ఇలా మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు. ఎంతోమంది పిల్లలు లేక పాపం లక్షల్లో డబ్బులు ఖర్చు పెట్టి గుళ్ళు గోపురాలని అంటూ తిరిగే వాళ్ళని మన కళ్ళ ముందు ఎంతోమందిని చూస్తూ ఉంటాం. కానీ మరి ఈ రోజున ఆవిడ మరి ఆవిడ ఐవీఎఫ్ సెంటర్ని, ఆవిడ హాస్పిటల్ని ప్రమోషన్ చేసుకోవడం కోసం, ఆవిడ వ్యాపారాలని బిజినెస్ని మరి డెవలప్ చేసుకోవడం కోసం మరి ఈ మాట అన్నారా ఏంటనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు చిరంజీవి గారి ఫ్యామిలీ అని అన్నప్పుడు మనం అందరం కూడా అభిమానిస్తాం. కానీ అలాంటి కుటుంబంలో ఒక ఆవిడొచ్చి ఈ రకంగా చెప్పింది అని అంటే వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఇలా చేస్తే బాగుంటుందని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఆవిడ ఒక డాక్టర్ కాదు, అయినా కూడా ఆవిడ అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు బాగా ఉన్నత స్థాయిలో ఉన్నారు, కోటీశ్వర్లు. వాళ్ళకి ఏమన్నా సరే సాధ్యమవుతాయి, మనలాంటి వాళ్ళకి సాధ్యమవుతాయి చెప్పండి? ఇప్పుడు ఆవిడ చెప్పిన ప్రాసెస్ ఆవిడ సింపుల్గా చెప్పేసింది, కానీ ఆవిడ దానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టింది? మరి ఆవిడ ఖర్చు పెట్టినట్టు మనం ఖర్చు పెట్టగలమా? మనకు సాధ్యం అవుతుందా? కాబట్టి ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని మాట్లాడుంటే బాగుండేది. లేదు అని అంటే ఆవిడ ఒక మాట కూడా చెప్పాల్సింది, మా హాస్పిటల్లో ఇలాంటివన్నీ ఉన్నాయి, మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాము, మా దగ్గరకు వచ్చి ఇలా చేయించుకోండి అని చెప్పున్నా కూడా అది వేరే రకంగా ఉండను. కానీ మనం ఇప్పుడు అపోలో హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, ఫ్రీగా చేస్తారా మనకు వైద్యం? ఎంత ఖర్చు అవుతుంది మనందరికీ తెలుసు. అసలు అపోలో అంటేనే హై క్లాస్ హాస్పిటల్ అని మనందరికీ తెలుసు. మరి ఎవరు ఫ్రీగా చేస్తారు చెప్పండి? చూడండి, ఆవిడ చెప్పిన మాటలు మాత్రం దయచేసి ఎవ్వరూ నమ్మకండి. చక్కగా చిన్న వయసులో మన ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలు చెప్పిన వయసులో పెళ్ళిళ్ళు చేసుకోండి. మీకు భగవంతుడు ఇచ్చినప్పుడే పిల్లల్ని వెంటనే కనండి. తర్వాత ఎప్పుడో కనచ్చలే, డబ్బు సంపాదించుకున్నప్పుడు కనచ్చలే అని అనుకున్నారనుకోండి, ఒక వయసు వచ్చిన తర్వాత మన బాడీలో హార్మోన్లు చేంజ్ అనేది అవుతుంది. ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత మెల్లమెల్లగా పిల్లలు పుట్టే అవకాశాలు కూడా కోల్పోతారని చెప్పేసి డాక్టర్లే చెప్తున్నారు. మరి కొంతమందికి పిల్లలు పుట్టచ్చు, పుట్టకపోవచ్చు. కాబట్టి ఇలాంటి సెలబ్రిటీలు వాళ్ళ మాటలు పట్టించుకోకండి. చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినండి. మనకు సెలబ్రిటీలు ఎవరు అని అంటే మన ఇంట్లో మన అమ్మమ్మ, నానమ్మ, మన అమ్మలు, వీళ్ళే మనకు సెలబ్రిటీలు. వాళ్ళు ఓపికగా ఉన్నప్పుడే మనం పిల్లల్ని కానీ వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఆలనా పాలన వాళ్ళు చూసుకుంటారు. అలాగే మన పెద్దవాళ్ళు కూడా మనవల్ని మనవరాల్ని చూసుకుని వాళ్ళు సంతోషిస్తారు. తర్వాత ఎప్పుడో నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత పిల్లలు కానీ వాళ్ళని చూసేవాళ్ళు లేక మనకు అనారోగ్య సమస్యలు వచ్చి నానా ఇబ్బందులు పడితే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు ఆవిడ చెప్పిన మాటల గురించి మొత్తం సోషల్ మీడియా అంతా రచ్చ రచ్చ అవుతుంది, ఈవిడ చాలా రాంగ్ మాట్లాడారని. ఆవిడ ఒక పోస్ట్ పెట్టిందంట నిన్న కూడా, ఆహా నేను అన్న దాని గురించి చర్చ జరుగుతుందన్నమాట అని సింపుల్గా ఒక నవ్వు నవ్వి ఒక పోస్ట్ పెట్టేశారు. మన సొసైటీలో ఎక్కువ మంది ఎవరున్నారు అని అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళు, వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. హై క్లాస్ వాళ్ళు, కోటీశ్వర్లు అనేది చాలా తక్కువ మంది ఉన్నారు. ఇలాంటి వ్యవహారాలన్నీ వాళ్ళకే సాధ్యం అవుతాయి. ఈ రోజున ఆవిడ కవల పిల్లలకు అంటుందని అంటే మరి ఆవిడకి హాస్పిటల్ చేతిలో ఉంది కాబట్టి పెద్ద పెద్ద డాక్టర్లు ఆవిడ చేతిలో ఉన్నారు. ఆవిడకి ఎలా కావాలంటే అలా చేయించుకోగలదు. మనం ఒక్కసారి జ్వరం వస్తేనే హాస్పిటల్కి వెళ్ళాలని అంటే అమ్మో డాక్టర్ ఫీజు కట్టలేక ఆ మెడికల్ షాప్కి వెళ్ళి ఒక టాబ్లెట్ తెచ్చుకుని ఆ పూటకు తగ్గించుకునే ప్రయత్నం చేస్తాం. మన అందరికీ అది సాధ్యమవుతుందా చెప్పండి? ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు, సొసైటీకి ఒక మెసేజ్ని ఇచ్చేటప్పుడు సామాన్యుల్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. అయ్యో నేను చేయించుకున్నానని వాళ్ళందరికీ కుదురుతుందా? నాకంటే మా అత్తగారు వాళ్ళు కోటీశ్వర్లు, మా పుట్టింటి వాళ్ళు కోటీశ్వర్లు, మరి ఈ సామాన్యులకి వీళ్ళు ఎవరు కోటీశ్వర్లు, పాపం వీళ్ళు ఎక్కడ చేయించుకుంటారన్న ఆలోచన మరి ఆవిడకి ఎందుకు రాలేదో కూడా నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆవిడ పెళ్ళిళ్ళు లేటుగా చేసుకోండి, పిల్లల్ని లేటుగా కనండి అని అంటే మరి సొసైటీలో ఈ పిల్లల పరిస్థితులు ఏంటి? పాపం పెళ్లి కాక అబ్బాయిలు నలభై సంవత్సరాలు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులు ఇప్పటికీ బాధపడుతున్నారు, ఎప్పటికి పెళ్ళిళ్ళు చేయాలి, మా వయసు అయిపోతుంది, పాపం వీళ్ళ జీవితాలు ఎప్పుడు సెట్ అవుతాయని పాపం తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. మధ్యలో ఇలాంటి వాళ్ళు వచ్చి ఇలాంటి సలహాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఆవిడని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు? దయచేసి మాత్రం ఎవరు ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి. ముఖ్యంగా మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు పెళ్లి చేసుకున్నప్పుడు చేసుకోండి. మీకు ఎప్పుడు భగవంతుడు ఇస్తే చక్కగా అప్పుడు పిల్లల్ని కనేయండి. ఒకరినో ఇద్దరినో మీ ఇష్ట ప్రకారం కన్నారు అనుకోండి, చక్కగా మీ ఉద్యోగాలు మీరు చేసుకోవచ్చు. ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. అమ్మో పిల్లలు ఉన్నారు, మనకు బాధ్యతలు ఉన్నాయి, చక్కగా వాళ్ళకి వాళ్ళకి ఒక రూపాయి దాచిపెట్టాలి, సేవింగ్ చేయాలని ఒక ఆలోచన అనేది ఉంటుంది. మీరు పెళ్లి చేసుకుని శుభ్రంగా ఎంజాయ్ చేసుకుని ఎప్పుడో పిల్లల్ని లేటుగా కందామని అంటే భగవంతుడు అప్పటికి అవకాశం ఇస్తాడో ఇవ్వకపోతాడు. ఇప్పుడు ఈవిడ చెప్పిన ప్రాసెస్ అంతా మనం చేసినా కూడా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పలేమని డాక్టర్లే చెప్తున్నారు. అండాలను తీసుకువెళ్ళి ఫ్రీజర్లో పెట్టారని అంటే అవి కొన్నాళ్ళకి పనిచేస్తాయో పనిచేయవో గ్యారంటీ లేదు. మరి అన్ని రోజులు వెయిట్ చేసిన తర్వాత ఇవి పనిచేయకపోతే అప్పుడు పరిస్థితి ఏంటని మన డాక్టర్లే చెప్తున్నారు. ఇలాంటి సెలబ్రిటీల మాటలు నమ్మద్దు. మనం ఏమంత కోటీశ్వర్లం కాదు, మనం మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళం. మన ఆలోచనలు మన పద్ధతులు వేరుగా ఉంటాయి. వాళ్ళతో పోల్చుకొని మన జీవితాలను మనం నాశనం చేసుకోకూడదు. ఆవిడ చెప్పిన మాటల్ని ఏ చెవితో విన్నారో ఆ చెవితోనే వదిలేయండి. మనకు సెలబ్రిటీలు ఎవరు అని అంటే మన ఇంట్లో మన అమ్మ, మన అమ్మమ్మలు, మన నానమ్మలు, వీళ్ళే మనకు సెలబ్రిటీలు. వాళ్ళు ఏం చెప్తే అదే చేయండి తప్ప ఇలా బయట వాళ్ళ మాటలు, కోటీశ్వర్ల మాటలు విని మాత్రం మీ జీవితాలను మాత్రం పాడు చేసుకోకండి.